నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు రావాల్సిన బాకీలను వసూలు చేసుకుంటారు. దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. దగ్గర వ్యక్తులతో అనవసరమైనటువంటి ఘర్షణలకు దిగరాదు. వేరువేరు రూపాలలో వ్యాపార ఉద్యోగపరమైనటువంటి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, నవగ్రహ ఆలయ ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం వలన ఇబ్బందులుంటాయి. గౌరవ హాని కూడా జరుగుతుంది. మీరు అనుకునేటటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టడం మంచిది. వ్యాపారంలో అనుకూలతలు పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మిథున రాశి వారు తాము చేపట్టిన కార్యక్రమాలను తమకు అనుకూలంగా మలుచుకుని విశేష లాభాలతో పూర్తి చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో విస్తరణ ఆలోచనలు ప్రారంభమవుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించి స్వామివారికి వడపప్పు పానకమును నివేదన చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన వ్యవహారిక విషయాల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. బంధువులను స్నేహితులను కలుసుకుంటారు. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. మీకు కలిగేటటువంటి ఆలోచన విధానాల్లో స్థిరత్వం ఉండేటటువంటి విధంగా జాగ్రత్త పడుతూ ఉండాలి. కొన్ని రకాల అనవసరమైనటువంటి కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శివ పరివారము. మీరు చేయవలసిన పూజ పార్వతీ పరమేశ్వరులను పూజించటం మంచిది. సింహరాశి వార్లకు ఆదాయ మార్గాలు పెంచుకుంటుంటారు. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో మీ ఆశలు చిగురిస్తూ ఉంటాయి. కళాత్మకమైనటువంటి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించటం మంచిది.
కన్యారాశి వాళ్లకు ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. స్నేహితులతో వ్యాపార సంబంధమైనటువంటి చర్చలుంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజశ్యామల అమ్మవారి అర్చన కానీ అమ్మవారి నామమును కానీ జపం చేసుకోవటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో అనుకూలమైనటువంటి ప్రయోజనాలు కలిసి వస్తాయి. కుటుంబ విషయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీకున్నటువంటి గౌరవము, హోదాలు మరింత పెరిగే అవకాశాలుంటుంటాయి. వ్యాపార ప్రయత్నంలో ఉన్నతిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలత ఏర్పడుతుంది. దగ్గర వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో తొందరపడకూడదు. మీకున్నటువంటి తెలివితేటలు ఉపయోగించవలసినటువంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకము కానీ అర్చన కానీ నిర్వహించండి. ధనుసు రాశి వారు వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. విలాసాలకు పోతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ అష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కష్టపడిన దానికి సరైనటువంటి ప్రోత్సాహకాలు అందుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి గొడవలకు, సమావేశాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యము, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారిని సింధూరముతో పూజించండి. కుంభరాశి వారు నూతనమైనటువంటి పనులు చేపట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి అన్ని రకాల జాగ్రత్తలతో కూడినటువంటి చర్చలు జరుపుతూ ఉంటారు. వ్యతిరేకులను అధిగమించే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వాహనము, గృహ సంబంధమైనటువంటి లాభాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
మీనరాశి వార్లకు దూర ప్రాంతాల నుండి అందివచ్చిన సమాచారాలు సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. వ్యవహారిక విషయాల్లో శుభాలు కలుగుతాయి. ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. వేరువేరు కార్యక్రమాలను ప్రారంభించి ఆర్థిక ఉన్నతికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.